హలో అండి, welcome to Swathi's Ghumaghumalu. ఈరోజు నేను మీకు ఒక మరొక సరికొత్త వీడియోతో అయితే వచ్చానండి. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కూరగాయలు, పండ్లు ఏమైనా కావాలి అంటే సూపర్ మార్కెట్లో లేదా ఇంకా ఇప్పుడు మోడరైజేషన్ అయినాక మరీ ఇంట్లో కూర్చొని మొబైల్లో ఒక్క నొక్కు నొక్కితే మాత్రం మన ఇంటి ముందుకే వచ్చేస్తున్నాయండి. కానీ మన చిన్నప్పుడు అప్పట్లో మా అమ్మమ్మలు, నానమ్మలు ఆ టైంలో అయితే సంతలు అని చెప్పేసి ప్రతి ఏరియాలో అయితే నిర్వహించే వాళ్ళండి. అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాలనీలో సంతలు అయితే పెట్టేవాళ్ళండి. అప్పుడు అక్కడికి వెళ్ళేసి కూరగాయలు, పండ్లు ఇలా అన్ని రకాల వస్తువులు అయితే తెచ్చుకునేవాళ్ళండి. అలానే ఇక్కడ జర్మనీలో కూడా ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాలో అయితే ఇలా సంతలను అయితే పెడతారండి. సో వీటినే మనము ఇప్పుడు వీక్లీ మార్కెట్స్ అంటాం కదా, వీక్లీ వెజిటేబుల్స్ మార్కెట్స్ అలా అంటుంటాం అనమాట. ఒక్కొక్క రోజు సోమవారం ఒక ఏరియాలో, మంగళవారం ఒక ఏరియాలో అలా పెడుతూ ఉంటాం కదా. సో ఇక్కడ జర్మనీలో కూడా ఇదే విధంగా అయితే పెడతారండి. సో నేనైతే ఇలా మా దగ్గర శనివారం, బుధవారం ఇలా పెడుతూ ఉంటారు. సో నేనైతే ఇక్కడికి వెళ్ళైతే కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఇక్కడ వచ్చే కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి అయితే తీసుకొని వస్తారండి. అందుకే వెజిటేబుల్స్ అన్నీ కూడా తా చాలా తాజాగా అలానే టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఫ్రెష్గా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. సో నేనైతే మీకు కూడా ఈ మార్కెట్ చూద్దామని చెప్పేసి అయితే సరదాగా వీడియో తీశాను. ఈ మార్కెట్లో ఒక్క కూరగాయలే కాదండి బాబోయ్, మనం వేసుకునే బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా రకరకాల వస్తువులు కూడా అమ్ముతూ ఉంటారండి. నా జర్మనీకి వచ్చిన కొత్తల్లో ఇవన్నీ చూడగానే నాకు చిన్నప్పుడు అలా సంతలు అయితే గుర్తొచ్చాయండి. భలే హ్యాపీగా అనిపించింది, ఇక్కడ ఇంకా ఇలాంటివి పెడుతున్నారా అని చెప్పి. మనకైతే చాలా వరకు ఈ మోడర్నైజేషన్ అయిపోగా అయ్యేసరికి మొత్తం కూడా ఆన్లైన్లోనే అన్నీ వస్తున్నాయి కదా. బట్ ఇక్కడ అలా కాకుండా ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఏరియాలో అయితే ఇలా పెడుతూ ఉంటారండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది వచ్చిన కొత్తలో వీటిని చూడగానే. ప్రతి మ్యాక్సిమం చాలా వరకు దొరుకుతాయండి. కొద్దిమంది జ్యువెలరీస్ కూడా తెచ్చి అమ్ముతారు, ప్యాంట్స్, జీన్స్, ఇంకా డ్రెస్సెస్, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగుంటాయండి. షాపుల్లోకి ఇక్కడ వాటికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కొంచెం మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు అనమాట. ఏమైనా కుదిరితే తగ్గించగలరు అనుకుంటే తగ్గిస్తూ ఉంటారనమాట. మంచిగా ఉంటాయి. ఎక్కువగా ఈ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఫిఫ్టీ ప్లస్ పెద్దవాళ్ళు, వాళ్ళైతే సరదాగా అలా వచ్చేసి షాపింగ్ చేస్తూ ఉంటారనమాట. మంచిగా హాయిగా అలా తిరుగుతూ, అలానే ఫుడ్ స్టాల్స్ కూడా చాలా చాలా ఉంటాయండి. సో చూసారా, ఇక్కడ ఇది మొత్తం కూడా ఈ ఏరియా అనమాట. మొత్తం ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా ఉంటాయి. నేను మొత్తం చూపించలేకపోయాను, ఇంకో వీడియోలో మొత్తం చూపిస్తాను. ఫ్లవర్స్ కూడా అమ్ముతూ ఉంటారండి, ఇంట్లో పెంచుకునే మొక్కలు ప్రతిదీ కూడా ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి అమ్ము తెచ్చి అమ్ముతారు కాబట్టి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో వీడియోలో ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ Swathi's Ghumaghumalu.